Please do subscribe to Prajabheri News Channel.
ఈరోజు నేషనల్ లోక్ అదాలత్కి వచ్చినటువంటి, రాజీ పడడానికి వచ్చిన అందరికీ, పోలీస్ అధికారులకు, అదేవిధంగా న్యాయ సేవా అధికారులందరికీ కూడా నిజామాబాద్ డివిజన్ పోలీస్ తరఫున అందరికీ కూడా నమస్కారం. ఈరోజు ఈ న్యా న్యాయసేవ ఆధ్వర్యంలో లోక్ అదాలత్ జరుగుతున్న సందర్భంలో గత ఇరవై రోజు ఇరవై రోజులుగా ఆ, మేమందరం కూడా ఇన్వాల్వ్ అయి చేస్తూ ఉన్నాం. దాదాపు ఇప్పటి వరకు మా డివిజన్ సంబంధించి రెండు వందల ముప్పై మూడు కేసులలో ఆ, లోక్ అదాలత్లో కంప్లీట్ చేయడం జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా సైబర్ క్రైమ్ సంబంధించి ఇప్పటి వరకు మేము టోటల్గా వన్ హండ్రెడ్ థర్టీ ఫోర్ కేసెస్లో ఎవరికైతే విక్టిమ్స్ ఉన్నారో వాళ్ళని ఐడెంటిఫై చేయడం జరిగింది. దానికి సంబంధించిన కూడా ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ చేయడం జరిగింది. అందరి న్యాయమూర్తుల సహకారంతో ఇప్పటివరకు ఎనభై నాలుగు కేసెస్లో మేము ఇప్పటివరకు ఆర్డర్స్ తీసుకున్నాం. దాదాపు ఇరవై ఐదు లక్షల తొంభై వేల రూపాయల వరకు మనం విక్టిమ్స్కి మనం అందజేయడం జరిగింది. ఆర్డర్స్ ఇచ్చారు, ఆ ప్రాసెస్లో ఉంది. ఇది చాలా ఆ, ఈ ఈ ఈ ప్రాసెస్ ద్వారా ప్రతి ఒక్క దాదాపు ఎయిటీ ఫోర్ విక్టిమ్స్కి ఈ ద్వారా న్యాయం జరిగింది మేడం. ఇంకొక ఫిఫ్టీ కేసెస్ ఉన్నాయి మేడం. ఈరోజు తమరు సహకరిస్తే అవి కూడా అందరికి కూడా దాదాపు ఫార్టీ ల్యాక్స్ అమౌంట్ వరకు కూడా విక్టిమ్స్కి అందరికి కూడా రీచ్ అవుతుంది మేడం. అదేవిధంగా మేడం, ఇది ఏదైతే ఎక్సైజ్ కేసెస్ ఉన్నాయో దాదాపు ఈ ఎలక్షన్ సంబంధించి టోటల్ మా డివిజన్ సంబంధించి అరవై ఎనిమిది కేసులు ఉన్నాయి మేడం, సిక్స్టీ ఎయిట్ కేసెస్. దాంట్లో సెవెంటీ పర్సెంట్ అడ్మిషన్ కోసం రెడీగా ఉన్నారు మేడం. ఆ, దాంట్లో కెమికల్ ఎగ్జామినేషన్ రిపోర్ట్ లేదు, ప్లస్ ఛార్జ్ షీట్ కూడా సబ్మిట్ చేయలేదు మేడం. తమరు అనుమతిస్తే అవన్నీ కేసెస్ కూడా ఈరోజు అందరు కూడా రెడీగా ఉన్నారు మేడం. వాళ్ళందరూ కూడా ఈరోజు లోక్ అదాలత్లో ఆ, వాళ్ళ అడ్మిషన్ అయ్యి వాళ్ళ పే ఫైన్ పే చేస్తారు మేడం. అదొకటి తమ ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నాం మేడం. మిగతా అందరూ కూడా మా ఈరోజు మేడం మా సబ్ ఇన్స్పెక్టర్స్, ఎస్హెచ్ఓస్, తర్వాత సర్కిల్ ఇన్స్పెక్టర్ అందరు కూడా ఈరోజు కోర్టులోనే ఉంటున్నారు మేడం. ఎవరైతే పార్టీస్ ఉన్నారో అందరితో కూడా మాట్లాడి మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ కేసెస్ తగ్గించాలని ప్రయత్నం చేస్తున్నాం మేడం. దానివల్ల ఏదైతే కోర్ట్స్ మీద బర్డెన్ ఉందో అది తగ్గించడానికి ప్రయత్నం చేస్తున్నాం మేడం. ఈ అవకాశం ఇచ్చిన డిఎస్ఎల్ఏ మేడం గారికి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.